మనమందరము కూడా అతిథులము, అతిథులము అంటున్నాడు. ఈ భూమి మీదికి ఒక అతిథిలా వచ్చావు నువ్వు, అంటే ఒక గెస్ట్ లాగా ఈ భూమి మీదికి వచ్చాము. అంటే ఒక గెస్ట్ మన ఇంటికి వచ్చినప్పుడు ఆయన ఎన్ని రోజులు ఉంటాడండి? ఒక గెస్ట్ మన ఇంటికి వచ్చినప్పుడు ఒక రోజు ఉంటాడు, లేదంటే ఒక 2 రోజులు ఉంటాడు, ఒక 3 రోజులు ఉంటాడు. అంటే ఆయన వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోతాడు. అదే మనిషి జీవితం కూడా ఈ భూమి మీదికి ఒక అతిథిలాగా, ఒక పరదైసులము, పరదైసులము, పరదైసులము. మనం ఆలోచన చేయగలిగితే, మనం ఒక పాట పాడతాము, పరదేశులము ప్రియులారా అని ఒక పాట పాడతాము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మనం అందరం కూడా ఎవరు అన్నప్పుడు పరదైసులము, పరదైసులము అంటున్నాడు. ఎందుకంటే మా భూ నివాస కాలము నీడ ఎంత అస్థిరమో, స్థిరముగా ఉన్నవాడు ఒక్కడును లేడు, స్థిరముగా ఉన్నవాడు ఒక్కడును లేడు. ఈ భూమి మీదికి ఒక అతిథిలాగా, ఒక పరదేశులాగా మేము వచ్చాము అని ఒకనాడు దావీదు మహారాజు గారు అంటున్నారు. దావీదు గారు మహారాజు గారు అంటున్నారు. ఇంకా కూడా మనం ఆలోచన చేయగలిగితే లేవీయ కాండము, దయచేసి అందరూ కూడా లేవీయ కాండము దయచేసి 25వ అధ్యాయము, లేవీయ కాండము 25వ అధ్యాయము 23వ వచనాన్ని మనమందరం కూడా ఆలోచన చేద్దాము. లేవీయ కాండం 25వ అధ్యాయము 23వ వచనాన్ని మనమందరం కూడా ఆలోచన చేద్దాము. భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు, ఆ భూమి నాదే, మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు. దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు అంటున్నాడు. ఇంతకుముందు నేను అడిగాను ఒక ప్రశ్న, కొంతమంది దగ్గర లక్షల ఎకరాలు ఉన్నాయి, కొంతమంది దగ్గర వేల ఎకరాలు, కొంతమంది దగ్గర వందల ఎకరాలు, కొంతమంది దగ్గర ఒక సెంటు భూమి కూడా ఎందుకు లేదు, ఎందుకు లేదు? దానికి కారణం ఏంటంటేనండి, 1885వ సంవత్సరంలో, గుర్తుపెట్టుకోండి, 1875వ సంవత్సరం, 1875వ సంవత్సరంలో మరి ఇండియాలో బ్రిటిష్ గవర్నమెంట్ ఒక చట్టం చేసింది. ఇండియాలో బ్రిటిష్ గవర్నమెంట్ ఒక చట్టం చేసింది. ఎస్టీ, ఎస్సీ, బీసీ, అందులో మళ్ళీ రెడ్డిస్, కమ్మ, కాపు, వెలమాస్, వీరికి ఆస్తి హక్కు కల్పించింది. మళ్ళీ చెబుతున్నాను, ఎవరికి? ఎస్టీస్, ఎస్సీకి, బీసీలకు, రెడ్డిస్కి, కమ్మాస్కు, కాపుస్కు, అలాగే వెలమాస్కు, వీళ్ళకి వీరు కూడా ఆస్తి హక్కు కల్పించింది. ఆస్తి హక్కు కల్పించటం అంటే వీళ్ళు కూడా ఆస్తులు సంపాదించుకోవచ్చు అన్న చట్టం ఎప్పుడు చేసిందంటే 1875లో. ఇదిగోనండి, మన భారతదేశంలో బ్రిటిష్ గవర్నమెంట్ చేసింది, బ్రిటిష్ గవర్నమెంట్ చేసింది.
అంటే అప్పటి వరకు వీళ్ళు సంపాదించుకోవడానికి లేదంటే అప్పటి వరకు వీళ్ళు స్థలాలు సంపాదించుకోవడానికి లేదు, అప్పటి వరకు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లేదు, అప్పటి వరకు వేరే కులాల వారు సంపాదించుకోవచ్చు. ఈ కులాలు తప్ప వీళ్ళు తప్ప వేరే కులాల వాళ్ళు సంపాదించుకోవచ్చు, వేరే కులాల వాళ్ళు సంపాదించుకోవచ్చు. కాబట్టి అందుకేనండి ఈ బ్రిటిష్ గవర్నమెంట్ 1875 సంవత్సరంలో చట్టం చేసింది. ఇదిగో ఈ కులాల వారు కూడా సంపాదించుకోవచ్చు అనే ఒక చట్టం చేసింది, ఒక చట్టం చేసింది. అందుకేనండి మరి దేవుడు మీరు ఆలోచన చేయగలిగితే ఎందుకండి కొంతమందికి వేల ఎకరాలు లక్షల ఎకరాలు ఉన్నాయంటే దానికి కారణం ఇదే. ఈరోజు కష్టపడకుండానే, ఈరోజు ఏ పని చేయకుండానే వేల ఎకరాలు ఎలా వచ్చాయి అంటే ఇదిగోనండి వాళ్ళ తాతల ముత్తాతల ద్వారా వచ్చాయి, వాళ్ళ తాతల ముత్తాతల ద్వారా వచ్చాయి. కాబట్టి కొన్ని కులాలకు అసలు సంపాదించుకునే హక్కే లేదండి, హక్కే లేకుండా చేసింది. దాన్ని బ్రిటిష్ గవర్నమెంట్ కొట్టేసింది, దాన్ని బ్రిటిష్ గవర్నమెంట్ కొట్టేసింది. కాబట్టి దేవుడు అందరికీ అన్ని సమానంగా ఇచ్చాడు, ఒక గాలి సమానంగా ఇచ్చాడు. దేవుడు సూర్యుని వెలుగు కావచ్చు, వేడి కావచ్చు, వర్షం కావచ్చు, దేవుడు అన్ని సమానంగా ఇచ్చాడు, దేవుడు అన్ని సమానంగా ఇచ్చాడు. కానీ కొంతమంది మాత్రమే వేల ఎకరాలు ఎలా వచ్చాయంటే దానికి కారణం ఇదిగో ఇది, దానికి కారణం ఇది. అందుకే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, 23వ వచనములో, లేవీయకాండం 25వ అధ్యాయం 23వ వచనములో, భూమిని శాశ్వత విక్రయము చెయ్యకూడదు, భూమిని శాశ్వత విక్రయము చెయ్యకూడదు, శాశ్వత విక్రయము చెయ్యకూడదు అంటున్నాడు. ఎందుకండి భూమిని శాశ్వత విక్రయం ఎందుకు చేయకూడదంటే ఆ భూమి నాది అంటున్నాడు, ఆ భూమి నాది అంటున్నాడు, ఆ భూమి నాది అంటున్నాడు. మనం పాట తెలుసు కదా, ఈ నేల నాదిరో ఈ భూమి మనదిరో అంటాం కదా. అసలు మనకి ఎక్కడిది, మనకి ఎక్కడిదండి? ఆయన అంటున్నాడు ఇది నాది, ఇది నాది, మీరు నా యొద్ద కాపురం ఉన్నారు, మీరు నా యొద్ద కాపురం ఉన్నారు. అందుకే ఇంతకుముందు దావీదు గారు అన్నారు కదా, మేము అతిథులము, మేము పరదేశులమై ఉన్నాము అన్నారు కదా, పరదేశులమై ఉన్నాము అన్నారు కదా. అంటే భూమిని శాశ్వతంగా విక్రయం చేయకూడదంటే చెయ్యకూడదు అంటున్నాడు. ఇలాంటి చట్టాలు కూడా ఉన్నాయంటే చైనా దేశంలో ఈ చట్టం కూడా ఉంది. చైనా దేశంలో ఈ చట్టం ఉందండి. చైనా దేశంలో భూభాగం అంతా కూడా అంది, అక్కడ అమ్మరండి, ఆడ శాశ్వతంగా ఎవరు అమ్మరు. తర్వాత ఆ చైనా భూభాగం అంతా కూడా గవర్నమెంట్ ఆధీనములో ఉంటుంది, గవర్నమెంట్ ఆధీనములో ఉంటుంది. ఇప్పుడు చైనా దేశంలోనండి ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, చైనా దేశంలో ఒక కంపెనీ పెట్టుకోవాలన్నా, ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఏది కట్టాలన్నానండి, వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు గవర్నమెంట్కు ఆర్జీ అంటే వాళ్ళు ఒక అప్లికేషన్ ఇవ్వాలి. అయ్యా మేము పలాని ప్రాంతంలో పలాని స్థలంలో ఇంత ఇంత స్థలంలో మేము ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, మేము ఒక అపార్ట్మెంట్ కట్టుకోవాలనుకుంటున్నాము, మేము ఒక ఇదిగోనండి ఒక కంపెనీ పెట్టాలనుకుంటున్నాము అని ఒక లెటర్, ఒక రిక్వెస్ట్ లెటర్ చైనా గవర్నమెంట్కు పెట్టాలి, చైనా గవర్నమెంట్కు అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు పరిశీలించి వాళ్ళు ఏం చేస్తారు అన్నప్పుడు అండి, వాళ్ళు ఏమన్నా అడుగుతారంటే, ఇదిగో వాళ్ళు ఒకవేళ ఓకే అంటే అక్కడ ఎన్ని సంవత్సరాలు మీరు ఉంటారు అనే ఒక అగ్రిమెంట్ చేసుకుంటారండి. అంటే 10 సంవత్సరాల లేదంటే 20 సంవత్సరాల, ఆ భూభాగంలో మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటారు అనే ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు, అంతేగాని శాశ్వతంగా భూమిని వారికి ఇవ్వరు, శాశ్వతంగా వారికి భూమిని ఇవ్వరు. ఒక ఆఫీసు కట్టుకోవాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా అగ్రిమెంట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇలాంటి చట్టం ఎందుకు చేసుకున్నారంటే అక్కడ డెవలప్మెంట్కు అడ్డు వస్తుంది అన్న కారణంతో ఇలాంటి చట్టాన్ని చేశారు, ఇప్పుడు మన దేశం ఉందనుకోండి, ఇప్పుడు మా దగ్గర ఒకటి ఫ్లైఓవర్ అనేది ఉంటుందండి. మా దగ్గర ఒకటి ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ పడాలి అంటే అక్కడంతా కూడా వ్యాపారస్తులు ఉంటారు. ఆ వ్యాపారస్తుల మధ్యలో నుంచి ఈ ఫ్లైఓవర్ వెళ్ళాలి. అది ఎప్పుడో పివి నరసింహారావు గారి కాలంలో ఆ ఫ్లైఓవర్ పడాలి. అయితే అప్పుడు వీళ్ళు వ్యాపారస్తులు అందరూ వెళ్ళి కోర్టులో ఏం చేశారంటేనండి, కోర్టులో వీళ్ళు వెళ్ళిపోయి ఇదిగోనండి కేసు వేశారు. ఆ కేసు నడిచి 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 వైఎస్ గారి హయాంలో ఇదిగోనండి ఇక్కడ ఏం కట్టారంటే వైఎస్ గారి హయాంలో ఇక్కడ ఒక ఫ్లైఓవర్ వేయటం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ మనం స్టే ఆర్డర్ తెచ్చుకోవచ్చు. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే అవసరమైతే దాన్ని మనం ఆపేయొచ్చు, కానీ చైనా గవర్నమెంట్లో అలాగ ఉండదు. చైనా గవర్నమెంట్ ఎలా ఉంటుందంటేనండి, వాడు ఒక బ్రిడ్జి వేయాలంటే బ్రిడ్జి వేసేస్తాడు, వాడు ఒక రోడ్డు వేయాలంటే రోడ్డు వేసేస్తాడు, ఏది వేయాలన్నా వేసేస్తాడు. అయ్యా మరి మధ్యలో ఇల్లులు ఉన్నాయి కదంటే ఇల్లులు ఉన్నా పట్టించుకోడు, వాటన్నిటిని కూలగొట్టుకుంటూ వాడు వెయ్యాలనుకున్నది వేసేస్తారు. ఎందుకంటే చైనా గవర్నమెంట్లో అలాంటి చట్టం ఉంది. అదే చెబుతున్నాడు దేవుడు, భూమిని శాశ్వత విక్రయము చెయ్యకూడదు, భూమిని శాశ్వత విక్రయము చెయ్యకూడదు అంటున్నాడు. ఎందుకంటేనండి ఇదిగో ఆ భూమి నాది, మీరు నా యొద్ద కాపురమున్నారు, మీరు నా యొద్ద కాపురమున్నారు, మీరు నా యొద్ద కాపురం ఉన్నారు. అంటే ఆ భూమి దేవునిదైతే ఇదిగోనండి ఆ భూమిని ఎవరికి ఇవ్వాలో దేవుడు వాళ్ళకి ఇస్తాడు, ఆ భూమిని ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తాడు. మరి ఒకప్పుడు మనం ఆలోచన చేయగలిగితే పాలు తేనెలు ప్రవహించు దేశమైన కనాను దేశానికి ఇశ్రాయేలును తీసుకొని వచ్చాడు. ఇశ్రాయేలు నడిపించాడు కదండి, ఆ దేశాన్ని వాళ్ళకి ఇచ్చాడు కదండి, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని. ఇప్పుడు వాళ్ళతో అప్పుడు ఏమని మాట్లాడుతున్నాడో మరలా మనం అందరం కూడా దినవృత్తాంతముల రెండవ గ్రంథము దయచేసి అందరం కూడా దినవృత్తాంతముల రెండవ గ్రంథము 7వ అధ్యాయము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము 7వ అధ్యాయము 20వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము. 7వ అధ్యాయము 20వ వచనములో ఆయన అంటున్నాడు, నేను మీకిచ్చిన నా దేశములో నుండి, నేను మీకిచ్చిన నా దేశములో నుండి మిమ్మును పెల్లగించి, ఇశ్రాయేలీయులతో మాట్లాడుతున్నాడు, నేను మీకిచ్చిన నా దేశము అంటున్నాడు, నా దేశములో నుండి మిమ్మును పెల్లగించి, ఇదిగోనండి నా నామమునకు నేను పరిశుద్ధపరిచిన ఈ మందిరమును నా సన్నిధి నుండి తీసివేసి సమస్త జనులలో దానిని సామెతకాస్పదముగాను నిందాస్పదముగాను చెయ్యుదును అంటున్నాడు. ఒకప్పుడు ఆ దేశాన్ని, కనాను దేశాన్ని, ఇదిగోనండి ఆ భూభాగాన్ని ఇచ్చింది దేవుడే ఇశ్రాయేలుకు. అయితే వారిని అంటున్నాడు, మిమ్మల్ని పెల్లగిస్తాను అంటున్నాడు. ఇచ్చింది దేవుడే, ఆయనే పెల్లగిస్తాను అంటున్నాడు, పెల్లగిస్తాను అంటున్నాడు. మిమ్మల్ని అక్కడి నుంచి లేపేస్తాను, మిమ్మల్ని అక్కడి నుంచి పెల్లగిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటేనండి, ఒకప్పుడు అక్కడి నుంచి ఎవరిని పెల్లగించాడు అంటే 7 జాతుల వారు అక్కడ ఉండేవారు. మీరు ఆదికాండం చదివినా నిర్గమకాండం చదివినా 7 జాతుల వారు అక్కడ మనకు కనపడతారు. 7 జాతుల వారు కనపడతారు. వాళ్ళను పెల్లగించే, 7 జాతుల వారిని పెల్లగించే ఆ ఇశ్రాయేలుకు ఆ దేశాన్ని ఇస్తే, ఇప్పుడు దేవుడు అంటున్నాడు ఇశ్రాయేలుతో, మిమ్మల్ని కూడా దేశములో నుండి పెల్లగిస్తాను, పెల్లగిస్తాను అంటున్నాడు. ఇంతకీ 7 జాతుల వాళ్ళను మరి వాళ్ళని ఎందుకు పెళ్ళగించాడని, వాళ్ళని ఎందుకు పెళ్ళగించాడని మనం ఆలోచన చేయగలిగితే, ఎందుకంటే దానికి కారణం ఏంటంటే, దయచేసి అందరం కూడా మరి ఆ ఆదికాండం 15వ అధ్యాయము, ఆదికాండము 15వ అధ్యాయము 13వ వచనాన్ని దయచేసి అందరం చదువుకుందాం. ఆదికాండము 15వ అధ్యాయము 13వ వచనాన్ని మనం అందరం చదువుకుందాము. మరి దేవుడు అబ్రహాము గారితో చెప్పాడు, ఇదిగో మరి ఏమని చెబుతున్నాడని మనం ఆలోచన చేయగలిగితే, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. అదేనండి, ఐగుప్తుకి 430 సంవత్సరాలు వాళ్ళు బానిసలుగా ఉన్నారు కదా, దాసులుగా ఉందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేను తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోవుదువు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదువు. అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనక నీ 4వ తరం వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనుమని అబ్రహాముతో చెప్పెను. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే అందరూ దేవుని పిల్లలేనండి. ఆ 7 జాతుల వారు కూడా దేవుని పిల్లలే. అయితే వారి గురించి చెబుతూ ఏమంటున్నాడు అంటే, అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు, అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు.
అంటే ఎప్పుడు సంపూర్ణమవుతాయి అంటే అబ్రహాము, ఇదిగో నీ 4వ తరము వచ్చే వరకు వారి అక్రమాలు సంపూర్ణమవుతాయి. అప్పుడు నేను ఈ జాతుల వారిని ఆ దేశములో నుండి పెల్లగిస్తాను, ఆ దేశములో నుండి నేను పెల్లగిస్తాను. అప్పుడండి మనం ఆలోచన చేయగలిగితే వాళ్ళని పెల్లగించి ఇశ్రాయేలుకి ఇచ్చాడు. ఆ తర్వాత ఇశ్రాయేలును కూడా ఈ దేవుడు అంటున్నాడు, నేను పెల్లగిస్తాను అంటున్నాడు. ఎందుకంటేనండి, భూమి నాది అంటున్నాడు, దేశము నాది అంటున్నాడు, ఇదిగో మీరు నా యొద్ద కాపురం ఉన్నారు అంటున్నాడు. ఆయనకు ఎవరికి ఇవ్వాలని ఆయనకి ఇష్టముగా ఉంటుందో, ఇష్టం అనిపిస్తుందో వాళ్లకు దేవుడిస్తాడు, వాళ్ళకి ఇస్తాడు దేవుడు. అందుకే ఇంకా ఏమంటున్నాడో మనం చూడగలిగితే, దయచేసి నిర్గమకాండము 9వ అధ్యాయము, నిర్గమకాండము దయచేసి 9వ అధ్యాయము, నిర్గమకాండము 9వ అధ్యాయము 29వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. నిర్గమకాండం 9వ అధ్యాయము 29వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. మోషే అతన్ని చూచి, నేను ఈ పట్టణము నుండి బయలుదేరి వెళ్ళగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తుదును, ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లు ఇక మీద పడవు, అందువలన భూమి యెహోవాదని మీకు తెలియబడును, భూమి యెహోవాదని మీకు తెలియబడును, మీకు తెలియబడును. కాబట్టి ఈ నేల ఎవరిదంటే దేవునిది, దేవునిది, దేవునిది. అది దేవుడు మనందరికి ఇచ్చినది, మనందరికీ ఇచ్చినది. అయితే ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే, ఈరోజు మనం చూడగలిగితేనండి, ఈరోజు మనుషులు ఈ భూమి మీద సంపాదించుకోవడానికే ఈరోజు ఆలోచిస్తున్నారు. స్థలాలు ఉంటాయండి, ఒక స్థలం ఉంటుంది, సరిపోదు, ఇంకోటి కొనుక్కుంటారు, ఇంకా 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 ఇంకా. కానీ మీరు ఆలోచన చేయగలిగితే ఇక్కడ ఎన్ని స్థలాలు ఉన్నా, ఇక్కడ ఎన్ని ఉన్నా, ఎంత సంపాదించినా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో కొన్ని సందర్భాలు త్వర త్వరగా మనం చూడగలిగితే, కీర్తనల గ్రంథము 49వ కీర్తన, కీర్తనల గ్రంథము 49వ కీర్తన.